అలగటం చూసి ఇష్వాన్ చిన్ను అంటూ దగ్గరికి వెళ్ళి, ఏమైందిరా మొహమలా పెట్టావు అని అడిగితే శక్తి నవ్వుతూ రుద్ర వైపు చూసి, బావా నువ్విటు వచ్చావా? అమ్మో ఏంటిది, నేనేమైనా కలకంటున్నానా అని గుండెల మీద చేయి వేసుకుని చూస్తే శక్తి యాక్షన్కి వేణు నవ్వుకుంటూ ఆద్య నిలబడ్డారు. వేణు కళ్ళతోనే ఆద్యని తన పక్కన నిలబడమని చెప్పటంతో ఆద్య కంగారుగా కళ్ళతోనే రుద్ర వైపు చూపించింది. పర్వాలేదు అన్నట్టు వేణు నాలుక బయటపెట్టి రమ్మని చెప్పటంతో ఆద్య కొంచెం భయంగా రుద్ర వైపు చూసింది. అప్పటికే రుద్ర శక్తి మాటలకి చిరుకోపంగా తన వైపు చూస్తూ తన చేతి వేలిని మెలితిప్పి దగ్గరికి లాక్కొని, ఓవర్ చేస్తున్నట్టు అనిపించటం లేదా శక్తి? ఈ ఇంటిని నేను ఇప్పటికి 4-5 సార్లు వచ్చుంటాను. ఇన్ని రోజుల్లో ఏదో కొత్తగా వచ్చినట్టు వెటకారాలాడుతున్నావు ఏంటి అని అడిగాడు. ఆద్య రుద్ర పట్టించుకోవటం లేదని చిన్నగా వెళ్ళి వేణు పక్కన నిలబడి మనసులో ప్రేమని బయటికి చూపించేలా ప్రేమ నిండిన కళ్ళతో వేణు వైపు చూస్తుంటే, వేణు వైపు నేనేం తక్కువ కాదు అన్నట్టు వేణు తన చేతి వేళ్ళని ఆద్య చేతి వేళ్లతో కలిపేసి తన వైపు చూస్తూ ఉన్నాడు. ఆ మూకీ డ్రామా గమనించిన ప్రజ్ఞ నోటి మీద చేయి వేసుకుంటే ఇష్వాన్కి ఆల్రెడీ ఇంటికి వచ్చిన మొదటి రోజే ఆ ఇద్దరి గురించి అర్థమైపోయి ఉండటంతో చిరునవ్వుతో వాళ్ళ వైపు చూసి శక్తి గొడవని ఎంజాయ్ చేయటానికి చూపు రుద్రశక్తిల వైపు తిప్పాడు. శక్తి అమ్మా అంటూ అరుస్తూ చేయి విడిపించుకోవటానికి ట్రై చేస్తూ, నేనేమీ అలా అనలేదు, పర్టిక్యులర్గా నువ్వు నా కోసం రావు కదా బావా, అందుకే అలా అన్నాను. అలా అంటే నా బాధ కొంచెమైనా తెలుసుకొని డైలీ 4-5 సార్లు నా కోసం వస్తావని అని అంది. రుద్రశక్తి చేతిని ఇంకొంచెం గట్టిగా పట్టుకుని, 4 సార్లేం కర్మ, రోజు మొత్తం ఇక్కడే ఉంటాను, బిజినెస్ కొలాప్స్ అయ్యి రోడ్డు మీదకి వద్దాం సరేనా అని వెటకారంగా చెప్పి శక్తి ఫోర్స్గా తన వైపు తిప్పుకొని, ఏంటి నా మరదల్ని ఏడిపిస్తున్నావు అని కళ్ళు ఎగరేస్తూ అడిగాడు. అంటే మేము మాట్లాడుకుంది నువ్వు విన్నావా బావా అని అడిగింది శక్తి. వినలేను కానీ ఖచ్చితంగా చెప్పగలను, చిన్నుని నువ్వే ఏడిపించావు అని. ఈ ఇంట్లో అల్లరి పిల్లవి నువ్వు మాత్రమే ఉన్నావు అని అనటంతో శక్తి బొంగమూతి పెట్టుకుని, మరీ అలా తీసి పడేయకు బావా, ప్రతిదానికి భయపడుతూ ఉంటే అలా భయపడకూడదు. నేను చూడు నా బావతో ఎంత ధైర్యంగా ఉంటున్నానో, అలా నువ్వు కూడా నీ బన్నుతో ఉండవే, వాడిని కూడా ఎదిరించు, ఎదురు మాటలు చెప్పు, అప్పుడే కదా మగాళ్ళు మన గ్రిప్లో ఉండేది అని హితబోధ చేస్తున్నాను బావా అని ఇన్నోసెంట్ లుక్స్తో అంది.
తన మాటలకి వేణు, ఆద్య, ఇష్వాన్, ప్రజ్ఞ ముక్కును వేలు వేసుకుంటే రుద్ర కళ్ళు చిన్నవి చేసి చాలా ఎక్కువైంది శక్తి అని అన్నాడు. అయితే ఎంత కావాలో అంతే తీసుకో బావా, బలవంతం ఏం లేదు అని శక్తి లోపల నవ్వుకుంటూ చెప్పి, అవును మీరేంటి ఇక్కడ ఎందుకు వచ్చారు? వేణు అన్నయ్యని సరిగా చూసుకుంటున్నామా లేదా అని చూడటానికి వచ్చారా అని అడిగింది శక్తి. కరెక్ట్గానే గెస్ చేశావే, వేణు ఇక్కడ అడ్జస్ట్ అవ్వగలడా లేదా అని చూడటానికి వచ్చాను. అయినా నీతో నాకు మాటలేంటి అంటూ శక్తిని పక్కకి తోసి వేణు దగ్గరికి వెళ్ళి, ఇక్కడ నీకు బాగానే ఉంది కదా వేణు, ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు, మనం వెళ్ళిపోదాం అని అంటే శక్తి కంగారుగా చూసింది, ప్రజ్ఞ భయంగా చూసింది. ఇష్వాన్ మాత్రం ఎక్స్ప్రెషన్ లెస్ ఫేస్తో చూస్తుంటే ఆద్య కలిసిన ఇద్దరి చేతుల్ని తీయటానికి ప్రయత్నిస్తుంది. అలాంటిదేమీ లేదు బావా, చాలా బాగుంది నాకు ఇక్కడ అని చిరునవ్వుతో చెప్పి శక్తి వైపు చూసి, నువ్వు మా చెల్లి మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటమే నచ్చటం లేదు బావా. ఆడపిల్లలు సున్నితం, వాళ్ళని ఎంత జాగ్రత్తగా డీల్ చేయాలో నీకు అర్థం కావట్లేదు అని అంటే, ఇప్పుడు నీ దగ్గర క్లాస్ వినే ఓపిక నాకు లేదు, కానీ బట్టలు సర్దడంలో హెల్ప్ చేస్తాను పద అని అంటే శక్తి హుషారుగా, అవి నేను చేస్తాను, మీరందరూ కూర్చోండి, బట్టలు సర్దాక సరదాగా ఏదైనా గేమ్ ఆడుకుందాం, అసలే హ్యాపీ మూమెంట్లో ఉన్నాం కదా అని చెప్పి శక్తి వేణు బ్యాగ్ తీసుకువెళ్ళి కబోర్డ్లో పెట్టేసి సర్దేశాను అంటే అందరూ కళ్ళు తేలేశారు. వాళ్ళ చూపులకి అర్థాలు తెలిసినా పట్టించుకున్నట్టే మన ఆరుగురం ఉన్నాం కాబట్టి 2 టీమ్స్ అయ్యి చక్కగా క్యారమ్స్ ఆడుకుందాం, వైట్ అండ్ బ్లాక్ గేమ్స్ ఓకేనా? ఎవరు ఓడిపోతారు వాళ్ళు గెలిచిన వాళ్ళు చెప్పింది చెప్పినట్టు వినాలి, చెయ్యాలి అని చెప్పి అని అంది ఎగ్జైటింగ్గా. రావే చిన్ను, బోర్డు తీసుకువద్దాం అని చెప్పి చిన్ను చేతిని పట్టుకుని లాక్కెళ్ళింది. అందరూ కలిసి పెద్ద క్యారమ్ బోర్డుతో పాటు కాయిన్స్, బోర్డ్ పౌడర్ కూడా తీసుకువచ్చి అక్కడే ఉన్న టీపాయ్ మీద క్యారమ్ బోర్డ్ సెట్ చేసి, రండి రండి కింద కూర్చొని ఆడుకుందాం, భలే సరదాగా ఉంటుంది అని అంది శక్తి హుషారుగా. వాళ్ళు కూడా టైం స్పెండ్ చేయాలని ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా అని ముగ్గురు ఒక టీం, మరో ముగ్గురు ఒక టీంగా మారుదామని చెప్పి వేణు ఇష్వాన్ ఒక టీంగా, శక్తి వేణు ఇష్వాన్ శక్తి ఒక టీంగా సెట్ అయితే ప్రజ్ఞ, ఆద్య, రుద్ర ముగ్గురు ఒక టీంగా సెట్ అయి కూర్చున్నారు. గేమ్ స్టార్ట్ చేసే ముందు శక్తి రూల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి, చూడండి అందరూ ఫెయిర్ గేమ్ ఆడాలి, చీటింగ్ చేస్తే మాత్రం చీటింగ్ చేసిన వాళ్ళు ఓడిపోయినట్టే అని అంది.
నువ్వు అనకూడదేమో అక్క మీటింగ్ గురించి చీటింగ్ గురించి అని ప్రజ్ఞ శక్తి వైపే చూస్తూ చెప్పగానే శక్తి ఉక్రోషంగా, ఏంటే నువ్వు నా వైపు చూస్తున్నావు, నేను మోసం చేస్తానని అంటున్నావా అని అడిగితే, నాకు తెలుసు అక్క నీ గురించి, చిన్నప్పటి నుంచి నువ్వు ఓడిపోతావని తెలిస్తే ఏం చేసైనా సరే గెలవటానికి ప్రయత్నిస్తావు, ఎన్నిసార్లు చూడలేదు, అందుకే కదా నీతో గేమ్స్ అంటే ఎవరూ ముందుకు రారు అని మరీ వెక్కిరింతగా చెప్పటంతో ఇష్వాన్ గట్టిగా నవ్వితే రుద్ర, వేణు, ఆద్య ముగ్గురు ఆశ్చర్యంగా శక్తి వైపు చూశారు. శక్తి లోపల ముంచేసింది, డాక్టర్ సెలైన్ ముంచేసింది అనుకుని, సరే సరేలే గేమ్ స్టార్ట్ చేయండి, ఈసారి ఎవరు గెలుస్తారో చూద్దాము అని సవాల్ విసిరి గేమ్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ రౌండ్లో అనుకున్నట్టుగానే శక్తి, ఇష్వాన్, వేణు గెలిచారు. ఒక్క రౌండ్కే శక్తి గర్వంగా కాలర్ ఎగరేస్తూ అది నా టాలెంట్ అన్నట్టు రుద్ర వైపు చూస్తే, చూశానులే అన్నట్టు కేర్లెస్ లుక్స్ ఇచ్చాడు రుద్ర. ఆ కేర్లెస్ లుక్స్కి శక్తికి మండి రుద్ర తొడ మీద గిచ్చితే ఆ నెక్స్ట్ సెకండ్ శక్తి నడుము రుద్ర చేతుల్లో బలైపోవటంతో గట్టిగా అరిచింది. ఆ అరుపుకి ఏమైంది అంటూ అందరూ కంగారుగా చూశారు. శక్తి పళ్ళు కొరుకుతూ, ఏమీ లేదులే, ఏదో మొగదోమ కొట్టినట్టు అనిపించింది అని ఓరగా రుద్ర వైపు చూస్తూ చెప్పగానే రుద్ర నవ్వుతూ, ఆ మగదోమని నువ్వేం చేశావో అందుకే నిన్నంత కోపంగా కుట్టినట్టుంది, ఈసారైనా జాగ్రత్తగా ఉండు అని ఇండైరెక్ట్గా చెప్పటంతో శక్తి బుంగమూతి మూతి తిప్పి ఆడండి ముందు అని అంది. మళ్ళీ గేమ్ స్టార్ట్ చేశారు. ఈసారి రుద్ర గెలిస్తే థర్డ్ గేమ్ కూడా రుద్ర వాళ్ళే గెలిచారు. ఫస్ట్ గేమ్లో రుద్ర శక్తి వాళ్ళ స్కిల్స్ అన్ని క్యాప్చర్ చేయటంతో వాళ్ళని ఓడిస్తూ దాదాపు 4 గేమ్స్ గెలిచేసి ఒక్క గేమ్ శక్తి వాళ్ళకి ఇచ్చేశారు. మొత్తానికి వాళ్ళ 2 సార్లు గెలిస్తే రుద్ర వాళ్ళు 3 సార్లు 4 సార్లు గెలిచి అప్పటికే టైం సాయంత్రం అయిపోవటంతో రుద్ర నవ్వుతూ, ఇప్పుడు చెప్పండి, మేము చెప్పింది చేస్తారా మీరు అని అడిగాడు. శక్తి బిక్కమొహం వేసి ఇష్వాన్ వైపు చూస్తే, మా టీం లీడర్ నువ్వే కాబట్టి నువ్వే అన్నయ్య దగ్గర బుక్ అయ్యావు శక్తి, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకు అని తప్పించుకోవటానికి ట్రై చేస్తే ఆద్య ఒప్పుకోకుండా, అలా ఎలా అన్నయ్య, ముగ్గురు కలిసి ఓడిపోయారు కాబట్టి ముగ్గురు కలిసి పనిష్మెంట్ తీసుకోవాలి. సో ఈరోజు మీరు ముగ్గురు కలిసి మా కోసం వంట చేయాలి. నైట్ డిన్నర్ మీరు చేసిందే మేము తినాలి. మీరు చేసేవి ఎంత టేస్టీగా ఉండాలి అంటే 5 స్టార్ హోటల్ కూడా అంత టేస్టీగా ఫుడ్ దొరకకూడదు అని చెప్పగానే కళ్ళు పెద్దవి చేసిన శక్తి, ఏ ఆద్య, నాకు వంట రాదని నీకు తెలుసు కదా, మరి ఎందుకు ఇలాంటి టాస్క్ ఇస్తున్నారు అని అరిచింది. నీకే కాదక్కా, బన్ను బావకు కూడా వంట రాదు అని ఇష్వాన్ వైపు చూపించి, మరి వేరు అన్నయ్య గురించి నాకు తెలియదు అని అంటే వేణు వెక్కిలి నవ్వు నవ్వుతూ నాకు రాదన్నట్టు బుర్ర బుర్ర గిరగిరా ఊపాడు. దెబ్బకి శక్తి తల పట్టుకుని దీనంగా రుద్ర వైపు చూస్తే రుద్ర నవ్వుతూ, చెప్పింది కదా నా చెల్లెలు, తను చెప్పినట్టు చేయండి. బట్ ఒకరి పనిష్మెంట్ మాత్రమే మీరు దొరికినట్టు, ఇంకా నా పనిష్మెంట్స్ ప్రజ్ఞ పనిష్మెంట్స్ బాకీ ఉంది. ఫస్ట్ అయితే ఈ టాస్క్ కంప్లీట్ చేయండి, నెక్స్ట్ మిగిలినవి ఇస్తాము మేము అని చెప్పటంతో శక్తి ఇది చీటింగ్ అని అరుస్తూ పైకి లేచి చిన్నపిల్లలా ఎగురుతూ, నేను ఒప్పుకోను, ముగ్గురం ఒక టీం అయినప్పుడు టీం మొత్తం మీద ఒక్కటే పనిష్మెంట్ ఉంటుందే, 3 పనిష్మెంట్లు ఉండవు అని అంటే, ఇది నువ్వు గేమ్ స్టార్ట్ చేసేటప్పుడు చెప్పలేదు శక్తి, సో మేము ఇలానే అనుకున్నాము, గెలిచిన వాళ్ళదే రాజ్యం కాబట్టి మేము చెప్పింది మీరు చెయ్యాలి. ఏరా ఇష్వాన్, అంతే కదా అని అడిగాడు. ఇష్వాన్ మొహం మొత్తం ఒకలా పెట్టి, అన్నయ్య నా పేరు బన్ను, నువ్వు బన్ను అని పిలిస్తే వినాలని ఉంది, అలా పిలిచి చెప్పు అన్న, అప్పుడు నువ్వు చెప్పినట్టు చేస్తాను అని అనగానే శక్తి కళ్ళు పెద్దవి చేసి, ఒరేయ్ ఏం చేస్తున్నావురా నువ్వు, మీ అన్నయ్య అన్నదానికి గంగిరెద్దులా తల ఊపుతావు ఏంటి, నీకు తెలియదురా మీ అన్నయ్య గురించి, కొంచెం జాగ్రత్తగా మాట్లాడు అని అంటే రుద్ర చిరుకోపంగా శక్తి కాలి మీద గిచ్చి, నోరు మూసుకుని చెప్పిన పని చేయండి, అంతకంటే ముందు నువ్వు నాతో రావే, నీతో పర్సనల్గా తేల్చుకోవాల్సిన లెక్కలు ఉన్నాయి అంటూ శక్తి చేతిని పట్టుకుని బాల్కనీలోకి లాక్కెళ్ళాడు రుద్ర. వాళ్ళని చూసి ప్రజ్ఞ చేతిని పట్టుకుని ప్రజ్ఞ రూంలోకి తీసుకువెళ్ళిపోయాడు ఇష్వాన్. రూంలో ఒంటరిగా మిగిలిన ఆద్య వేణు ఇద్దరు బిడియంగా ఒకరినొకరు చూసుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఆద్య నిలబడి, ఇక నేను వెళ్తాను బావా అని అంది. చటుక్కున తన చేతిని పట్టుకొని లాగాడు వేణు. సడన్గా వేణు అలా తన చేతిని పట్టుకొని లాగటంతో ఆద్య కంగారుగా వేణు వైపు చూస్తుంటే, అప్పుడేనా ఆద్య, ఉండొచ్చు కదరా అంటూ తన చేతిని అలానే తీసుకువచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి తన ఎదురుగా కింద కూర్చుని ఆద్య ఒడిలో తల పెట్టుకుని, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉందిరా ఆద్య, మనకంటూ ఒక కుటుంబం వచ్చింది, రియల్లీ సారీ బావా, రియల్లీ రుద్ర మన జీవితంలోకి రావటం మన అదృష్టం రా. వాడే కానీ మన జీవితంలో లేకపోయి ఉంటే ఈరోజు ఇంత ఆనందం మన జీవితంలో ఉండుండేది కాదు, అవునా కాదా అని అడిగితే అవును అన్నట్టు తల ఊపిన ఆద్య
వేణు జుట్టులోకి చేతిని పోనిచ్చి, నిజంగా నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను బావా. ఇంతవరకు మీ దగ్గర ఏ నిజాలు నేను దాచలేదు కానీ అని ఆపగానే వేణు అనుమానంగా తలపైకెత్తి చూశాడు. కానీ ఏంటి అంటూ. నువ్వు ఎవరితో చెప్పనని ప్రామిస్ చేయి, చెప్తాను. ముఖ్యంగా అన్నయ్యకి అస్సలు తెలియకూడదు అని చేయి ముందుకు చాచగానే వేణు అనుమానంగా చూశాడు. నువ్వంత అనుమానంగా చూడకు బావా, నీ దగ్గర ఏ నిజం దాచటం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్తానంటున్నాను, ముందు ప్రామిస్ చేయి అనగానే సరే అని ప్రామిస్ చేశాక వేణుని తీసుకుని ఆ ఫ్లోర్లోనే ఉన్న బాల్కనీలోకి తీసుకువెళ్ళి, అది బావా అంటూ తనకి ఇవాన్ తన తండ్రి కాదన్న నిజం తెలిసిందని, ఎలా ఇవాన్ తనని ఓదార్చి దత్తత తీసుకున్నాడో మొత్తం చెప్పగానే వేణు ఆశ్చర్యపోయి, అందుకేనా చాలా రోజుల నుంచి డల్గా ఉంటున్నావు, ఇంత పెద్ద విషయాన్ని మనసులో దాచుకొని బాధపడుతున్నావా, నాతో చెప్పుకోవాల్సింది కదా ఆద్య అని తనని గుండెలకి హత్తుకుంటే, ఎలా చెప్పమంటావు బావా, నాకు నిజం తెలిసిందని తెలిస్తే మీరు నార్మల్గా ఉండలేరు, ముఖ్యంగా అన్నయ్య నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతానంటాడు, అది నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నా వల్ల అన్నయ్య తన కుటుంబాన్ని కోల్పోవటం ఇష్టం లేకే అన్నయ్య పూర్తిగా నాన్నని యాక్సెప్ట్ చేశాక అప్పుడు చెప్పి నిన్ను పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలనుకున్నాను అని తనకి తెలియకుండానే వేణు పట్ల తన ఫీలింగ్ని బయటపెట్టింది. పెళ్ళి అనగానే వేణు ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి, నన్ను పెళ్ళి అని అనగానే ఆద్య నాలుక కరుచుకొని అది అది అంటూ దిక్కులు చూస్తూ ఎర్రగా ఆయన బుగ్గల్ని దాచటానికి ప్రయత్నం చేస్తుంది. వేణు అది చూసేసి, I love you రా, నా మనసులో నీ ఫీలింగ్ని అర్థం చేసుకున్నందుకు thank you so much. నిజంగా నిన్ను అందుకునే అర్హత నాకు లేదేమో అని అనుకునేవాడిని, బట్ నీ మనసులో నేనున్నానని తెలిసాక ఇక వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. మొత్తానికి నా బంగారం నా సొంతమయ్యింది అని సంతోషంగా అంటుంటే, అంత ఆనందపడకు బావా, నాన్న ఒప్పుకుంటేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, లేదంటే లేదు. కాబట్టి నాన్నని అడుగు. అయినా ఇదంతా అవటానికి ఇంకొక 3 సంవత్సరాలైనా ఈజీగా పడుతుంది. నేను ఇప్పుడు జస్ట్ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్, ఆ విషయం మర్చిపోకు అని అల్లరిగా అంది. అప్పటి సంగతి అప్పుడు చూద్దాంలే ఆద్య, ఆలోపు మనకంటూ కొన్ని మెమరీస్ క్రియేట్ చేసుకుందాం అంటూ ఆద్య నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కోగానే ఆద్య మొదటిసారి వేణు చూపులు ఒళ్ళంతా కలవరం లేపుతూ ఉంటే కష్టంగా దానిని దాస్తూ, ముందు నన్ను వదులు బావా, ఎవరైనా చూశారంటే ఇంకేం లేదు, ఇద్దరికీ కలిపి పెళ్లి చేస్తారు అని విడిపించుకోవటానికి ట్రై చేస్తూ ఉంది. కానీ వేణు వదలకుండా తన బుగ్గ మీద ముద్దు పెట్టి I love you బంగారం అని అన్నాడు. బాల్కనీలోకి వెళ్ళిన రుద్ర శక్తి చేతిని పట్టుకొని వెనక్కి విరుస్తూ, ఏంటే అందరూ ఉన్నారని ఎక్కువ చేస్తున్నావు, మొగుడన్న భయం లేకుండా పోయింది, భయం లేకుండా రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతున్నావు, ఏంటి సంగతి అంటూ అడిగితే శక్తి ముసిముసిగా నవ్వుతూ, నా మొగుడికి నేను రెస్పెక్ట్ ఇవ్వను బావా, నా మొగుడు నా సొంతం, నా ఇష్టం వచ్చినట్టు పిలుచుకోవచ్చు నేను అని అంది. అవునా, అయితే నా పెళ్ళాం నా ఇష్టం, ఎవరున్నా ఎంతమంది ఉన్నా నా ఇష్టం వచ్చినట్టు ముద్దు పెట్టచ్చా అంటూ శక్తిని లాగి కౌగిలిలో బంధించి అడిగాడు హస్కీ వాయిస్లో. ఏంటి ఈరోజు అబ్బాయి గారిలో రోమియో నిద్రలేస్తున్నాడు, ఎప్పుడు లేనిది ఇంత రొమాంటిక్గా మాట్లాడుతున్నారు ఏంటి అని అడిగింది కళ్ళు ఎగరేసి. మొత్తం నీ వల్లే అని రుద్ర చిరుకోపంగా అంటూ, ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని నవ్వుతూ తన శక్తి బుగ్గ మీద ముద్దు పెట్టి లోపలికి చూసేసరికి వేణు ఆద్యని వెళ్తూ ఉండటం గమనించి నవ్వుతూ, మొత్తానికి ఇద్దరూ సెట్ అయినట్టున్నారు అని తనలో తానే అనుకుంటూ శక్తితో మాటల్లో పడిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.